ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనూరాశి వారికి ఆగస్టు మూడో తేదీ నుండి ఆగస్టు తొమ్మిదో తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి మీరు ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనురాశి కిందకి వస్తాయి. వీరికి ఆత్మగౌరవం ఎక్కువ. వీరి విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. వీరి విషయాల్లో ఇతరులు జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. సొంత వర్గం వారితోనే వైరం ఏర్పడుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. ధనం కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆగస్టు మూడో తేదీ నుండి ఆగస్టు తొమ్మిదో తేదీ వరకు ధనురాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశివారు ఈ వారం ఒక శుభవార్త వింటారు. విజయాలు సాధిస్తారు. కీలక నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలి. తొందరపాటు చర్యలు తీసుకోవద్దు. ఉద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులుంటాయి. మిత్రుల సూచనలు ఉపకరిస్తాయి. మిత భాషణం మేలు చేకూరుస్తుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.